Hi friends, welcome back to my channel. ఈసారి నుమాయిష్కి అయితే కొంచెం లేట్గా వెళ్ళాము. సో నా నుమాయిష్ షాపింగ్ ఎలా జరిగిందో చూసేద్దాం. సో ఎంట్రీ కాగానే ఎంట్రీ ఫీజు అయితే తీసుకున్నారు. ఎంట్రీ టికెట్ వచ్చేసి ఫిఫ్టీ ఉంది. అండ్ పార్కింగ్ అయితే ఇబ్బంది అయింది. పార్కింగ్ కూడా పార్కింగ్కి కూడా కాస్ట్ ఎక్కువ పెంచేశారు. So two wheeler and four వీలర్కి cost పెరిగింది. అండ్ ఎక్కడ చూసినా chikankari dresses, home decor items చాలా కనిపించాయి. And different different dress materials and important dress materials, bedsheets, pillow covers, sofa covers ఇలాంటివి చాలా చూసాము. సో చాలా స్టాల్స్ అయితే ఉన్నాయి, న్యూ కలెక్షన్ ఉన్నాయి. And Korean night dress wear ఈసారి కొత్తగా కనిపించింది. And co-ord sets, dress materials, ఇట్లా ఫుట్వేర్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. అండ్ ఎక్కువ ఇయర్ రింగ్ స్టాల్స్ తక్కువ ఉన్నాయి. బట్ ఎక్కువ dress materials, dresses, kurtas, tops ఇవే కనిపించాయి. అండ్ క్రోకరీ స్టోర్స్ కూడా చాలా పెట్టారు. అండ్ ఇది కేజీ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ ఉంది. అండ్ ఇంకా ఇలా కొన్ని కిచెన్ యాక్సెసరీస్, కిచెన్ ఐటమ్స్, కిచెన్కి సంబంధించిన ఇది షాపింగ్కి సంబంధించిన కొన్ని ఐటమ్స్ కూడా పెట్టారు. సో ఇంకా డ్రై ఫ్రూట్ షాప్స్ యాజ్ యూజువల్గా ఎవ్రీ ఇయర్ ఉండేవే ఈసారి కూడా ఉన్నాయి. బట్ ఎక్కువ క్లాతింగ్ స్టోర్ ఎక్కువ అనిపించింది. ఎక్కువ ఈ కుర్తాస్, చికెన్ కర్రీ కుర్తాస్ ఎక్కువ అనిపించినాయి. అండ్ ఎవ్రీ ఇయర్ ఉండేలాగానే ఒక bags shop, fridge fridge magnets ఇవైతే వన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ రేంజ్లో ఉన్నాయి. అండ్ పిల్లలకి ఆడుకోవడానికి చాలా ఉన్నాయి. జెయింట్ వీల్, కొలంబస్, ఇలా కప్ అండ్ సాసర్ ఇట్లాంటివి ఉన్నాయి. సో మేము కొన్ని హెయిర్ యాక్సెసరీస్ తీసుకున్నాము వేదాకి. అండ్ ఇప్పుడు వేద ఏదన్నా ఒకటి ఎక్కు ఎక్కాలి అని చాలా అల్లరి చేస్తుంది. సో తన కోసం చిన్నది ఏదన్నా ఎక్కిద్దాం అనేసి చూస్తున్నాము. ఇది వచ్చేసి ఏ రైడ్ అయినా ఎయిటీ రూపీస్ ఉంది పిల్లలది. సో ఇది హెలికాప్టర్ రైడ్ అయితే టికెట్ తీసుకున్నాము. సో మాకైతే టెన్షన్ అయింది. ఇప్పటి వరకు వేద ఎప్పుడు ఇలాంటి రైడ్స్ ఎక్కలేదు, ఫస్ట్ టైం ఎక్కుతుంది. చాలా ఇంట్రెస్టెడ్గా, ఎక్సైటెడ్గా ఫీల్ అవుతుంది. సో మాకైతే ఫుల్ టెన్షన్ అయింది. సో తనైతే రెడీగా ఉంది రైడ్ కోసం. తను ఎంజాయ్ చేస్తుంది. ఒక్క రైడ్ మాత్రం ఎక్కించాము. తర్వాత ఫుడ్ స్టాల్స్ కూడా చాలా ఉన్నాయి. సో పిస్తా హౌస్ హలీం కోసం చాలా మంది చాలా వెయిటింగ్ ఉంది. సో ఎవ్రీ టైం ఒకటే స్టాల్ ఉండేది, ఈసారి టూ స్టాల్స్ పెట్టారు. Because జనాలు ఎక్కువ అయిపోయారు కదా హలీం తినడానికి. సో మేమైతే ఫస్ట్ యాజ్ యూజువల్ ఉండే ప్లేస్లోనే, హలీం ఎప్పుడు ఉండే ప్లేస్లోనే ఫస్ట్ స్టాల్ దగ్గరనే తిన్నాము. మటన్ హలీం, చికెన్ హలీం అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ స్వీట్స్ కూడా ఉంది. సో మేమైతే మటన్ హలీం ఒకటి అన్ సీజన్లో దొరుకుతుంది కదా అని టేస్ట్ చేసాము. అండ్ ఇవి యాజ్ యూజువల్గా ఎప్పుడు ఉండే గేమ్సే తెలుసు కదా మనకి.
బాల్ టూ బాల్స్ బాస్కెట్‌లో వేస్తే మనము అవి డాల్స్ ఫ్రీ వస్తుంది. సారీ, not free, మనం పే చేస్తాం కదా. సో మనం తినడానికి అయితే ఇక్కడికి వచ్చాము. చాలా బాగుంది హలీం టేస్ట్ అయితే. If in case మీరు వెళ్ళేది ఉంటే ఏ ఫుడ్స్ ట్రై చేయకుండా హలీం అయితే పక్కాగా ట్రై చేయండి, బాగుంది. అండ్ నెక్స్ట్ బయట కూడా చాలా షాపింగ్స్ ఉన్నాయి. If in case లోపలికి వెళ్తేనే బయట దొరుకుతాయి. That's all for the Numaish vlog. Bye.